టెలిపతికి మీడియం ఏమిటంటారు? ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ ఒక మెసేజ్ ఒకరి నుంచి ఒకరికి పంపించాలంటే ఫోన్ చేస్తాం. ఇప్పుడున్న కాలంలో అయితే ఫోన్స్ కానీ, వాట్సాప్స్ కానీ, మెసేజ్లు, లేకపోతే ఇంకా రకరకాలు అలా మనం పాస్ చేస్తూ ఉంటాం మెసేజ్ని. మీరు అన్నట్టు కొంచెం బ్యాక్కి వెళ్తే ఒకప్పుడు రాజులు కానీ వీళ్ళు ఒక మెసేజ్ పాస్ చేయాలి అంటే పావురాల ద్వారా కానీ ఇలా కొన్ని యానిమల్స్ ద్వారా పెడుతూ ఉండేవారు. లేదు అంటే గూఢాచారులను పెట్టి వాళ్ళ ద్వారా ఒక మెసేజ్ ఒకరి నుంచి ఒకరికి పంపించారు. మరి దీనికి మీడియం ఏంటి? ఎట్లా పంపిస్తారు అసలు?
దీనికి మీడియం ఏంటంటే ఒక అతీంద్రియ శక్తి అని చెప్పుకున్నాం కదా, ఆ అతీంద్రియ శక్తిని ఎలా పొందుతాము అంటే త్రూ మెడిటేషన్, ధ్యానం ద్వారా. ఎందుకంటే ఆయన గురువు దగ్గర కూర్చొని ధ్యానం చేసి ఆ విద్యను పొందారు. ఆ ధ్యానం ఎలా చేయాలి, ఆ విద్యను ఎలా పొందాలి అంటే దానికి ఒక ప్రొసీజర్ ఉందన్నమాట. ఆ ప్రొసీజర్ కూడా మనం ముందు చెప్పుకుందాం. ఈ టెలిపతిలో చాలా రకాలు ఉన్నాయి. ఎలా? దూరశ్రవణం అంటారు దీన్ని, భావ సందేశాలు అందుకోవటం అంటారు, తర్వాత భావన గ్రాహక ప్రసారణ శక్తి అంటారు, ఒక అతీంద్రియ శక్తి అంటారు. దీన్ని ఎన్నో రకాలుగా ఇప్పుడైతే టెలిపతి.